మట్టి లేకుండా మానవ మనుగడ కష్టమని, సర్వజీవులకు మట్టి ఆధారం అని, నేలతల్లిని కాపాడుకునే బాధ్యత అందరిపై ఉందని వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు కొంక్యాన మురళీమోహన్, గేదెల. మట్టి లేకుండా మానవ మనుగడ కష్టమని, సర్వజీవులకు మట్టి ఆధారమని, నేల తల్లిని కాపాడుకునే బాధ్యత అందరిపై ఉందని వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు కొంక్యాన మురళీమోహన్, గేదెల ఇందిరా ప్రసాద్, శాసాబ్ జోగినాయుడు అన్నారు. శుక్రవారం శ్రీకాకుళం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచ నేల దినోత్సవం మరియు అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టి లేకపోతే ఆహారం లేదని, ఆహారం లేకపోతే జీవనం లేదని, దీన్ని గ్రహించి నేల తల్లికి కొత్త సత్తువను ఇచ్చే కార్యక్రమంలో పెద్ద ఎత్తున చేపట్టాలని వారు పిలుపునిచ్చారు.
ఒక్క నిమిషం వస్తున్నాను దగ్గరికి.
మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు కూడా రసాయన ఎరువులు, పురుగు మందులు వాడకం తగ్గించాలని కోరారు. వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ సామాజిక సేవకు అగ్రతాంబూలం ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల లక్ష్మి, గుడ్ల జగ్గారావు, డి కృష్ణారావు, సుగంధం సంజీవరావు, డాక్టర్ బొడ్డేపల్లి ప్రసాదరావు, మెట్ట భట్లు తిరుపతిరావు, నల్లబాటి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవం. దేశంలో స్వచ్ఛంద సంస్థలు లేకుంటే ప్రభుత్వాల మనుగడే కష్టం. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా, ప్రజా జీవితంలోకి వెళ్ళాలన్నా స్వచ్ఛంద సంస్థలు చాలా కీలకమైన పాత్ర వహిస్తుంటాయి. గ్రామ స్థాయి నుండే స్వచ్ఛంద సంస్థలు ప్రభుత్వం అలాగే ప్రోత్సహిస్తూ ఏ కార్యక్రమం చేసినా సరే స్వచ్ఛంద సంస్థల్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రజల్లో చైతన్యపరుస్తూ తీసుకువెళ్ళే మహా కార్యక్రమం. ప్రభుత్వం ఒక్కటే ఏ కార్యక్రమం కూడా చేయలేదు. అందుకే ఏ కార్యక్రమం చేయాలన్నా స్వచ్ఛంద సంస్థలకే కేటాయిస్తూ వారి తాలూకా గైడ్ లైన్స్ ఫాలో అవుతూ చేస్తూ ఉంటారు. దీన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమం మన స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేయడం చాలా సంతోషం. మరికొంచెం ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థకు కూడా ఇది ఎంతో మార్గదర్శకం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం కలిగి.
అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవంతో పాటు నేలతల్లి దినోత్సవం కూడా, ఈ రెండు కార్యక్రమాలు బృహత్తర కార్యక్రమాలు. నేలతల్లిని కాపాడుకుందాం, భావితరాలకు ఆదర్శంగా నిలుద్దాం. మనం చక్కని సరళమైనటువంటి జీవనాన్ని గడపదామనేటువంటి నినాదంతో దేశవ్యాప్తంగా ఈరోజు అనేక ఎన్జిఓస్ పర్యావరణ పరిరక్షణలో భాగంగా యాక్టివిటీస్ చేపడుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడే మన ఐపీ గారు చెప్పినట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు స్వచ్ఛంద సంస్థలు భాగస్వామ్యం వహిస్తేనే ఏ ప్రోగ్రాం సక్సెస్ అవుతుంది. ఆ తరహాలో ప్రస్తుతం మన ప్రభుత్వాలు కూడా ప్రతి యాక్టివిటీ కూడా ఎన్జిఓ నిర్మాణం చేస్తున్నారు. మన జిల్లాలో తీసుకుంటే సుమారు రిజిస్ట్రేషన్లో ఒక 500 ఎన్జిఓస్ ఉన్నాయి. అంటే యాక్టివ్గా పనిచేసిన చూసుకుంటే 25-30 వరకు ఉంటున్నాయి. అట్లాగే మన సర్వీస్ మోటివ్తో పనిచేసే ఎన్జిఓస్లో మనం ఇక్కడ చూసుకుంటే స్టార్ వాకర్స్ ఇంటర్నేషనల్తో పాటు జేసీసీ, రోటరీ, లయన్స్ అనేక సంస్థలు వీళ్ళందరూ కూడా వాలంటీర్గా సేవ చేద్దాం ముందుకొచ్చి ఈరోజు అభివృద్ధిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో ఉంటున్నటువంటి ఈ వాకర్స్ క్లబ్లు అన్నీ ఒక 25-30 ఉంటే ఆ క్లబ్లు అన్నింటినీ కోఆర్డినేట్ చేసుకుని ముందుకెళ్ళే ఏకైక క్లబ్ స్టార్ వాకర్స్ క్లబ్. ఆ క్లబ్లో ఉండే ప్రతి సభ్యుడు కూడా స్వచ్ఛంద సేవకుడే. ఇట్లాంటి అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవం జరుపుకుంటున్న ఈ తరుణంలో మరిన్ని సేవా కార్యక్రమాలు ముందు చేసి మునుముందు భవిష్యత్తులో చక్కని ప్రభుత్వ ఏర్పాట్లో కూడా అదేవిధంగా జిల్లా అభివృద్ధిలో కూడా భాగస్వాములు కావాలని మనసావాచ కోరుకుంటూ సెలవు.
ఈవేళ ప్రపంచ స్వచ్ఛంద సేవా సంస్థల తాలూకా సేవ వలన వచ్చిన అద్భుతమైన
రమేష్ క్లాస్లో ఉన్నానా? ఎన్సీసీ పిల్లలంతా ఉన్నారు కదా కాలేజీ.
కార్యక్రమాలకి ప్రపంచమే గుర్తించి సేవా సంస్థలకు దినం కూడా అనౌన్స్ చేయడమైంది ప్రపంచంలో.
ఎన్జిఓ
మరి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలాగుందంటే లయన్స్ క్లబ్ అని, రోటరీ క్లబ్ అని, వాకర్స్ క్లబ్ అని ఇవన్నీ స్వచ్ఛంద సేవా సంస్థలుగానే ప్రపంచంలో విపరీతమైన సేవలు చేస్తున్నాయి. అలాగే జేసీఐ, ఇటువంటి సేవా సంస్థలు ప్రపంచంలో చాలా వస్తున్నాయి. మరి అటువంటి సేవా సంస్థల ద్వారా ప్రజలకి మంచి సేవ చేయడం జరుగుతుంది.
బాగా చేసావు.
మరి
ఫోన్ ఏం చేస్తున్నావు?
అందుకు
పర్వాలేదు.
ప్రభుత్వాలు కూడా ఇప్పుడు స్వచ్ఛంద సేవా సంస్థలకి ఈ ప్రజలతో మమేకమైన ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థలకి ఉపయోగించుకొని ప్రజల సేవకి స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ప్రభుత్వాలు కూడా ఉపయోగించుకుంటున్నాయి.
మూడు ప్రోగ్రామ్స్ చేద్దాం. మొదటి
కనుక మనము సేవకి ముందుగా ఉండి స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రభుత్వం తాలూకా హెల్ప్ తీసుకుంటూ మంచి ప్రజలు సేవ చేయాలని, తద్వారా మనకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్టార్ వాకర్స్ క్లబ్ యాజమాన్యం.